వివాహము అన్ని విషయాలలో ఘనమైనది. మానవ సమాజంలో జరిగే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అన్ని కార్యక్రమాలలో పెళ్లి చాలా గొప్పది, చాలా ఘనమైనది. ఏ జాతిలోనైనా, అనాగరికులైన ఆటవిక జాతి అయినా, అత్యాధునిక నాగరిక అభివృద్ధి చెందిన సమాజంలోనైనా వివాహం అనగానే చాలా గొప్ప సంఘటన. తమకు కలిగినంతలో చాలా ఘనంగా చేయాలని ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే కొన్ని కారణాలను బట్టి వివాహం ఘనమైనది. మొట్టమొదటి కారణం, ఈ వివాహము అనే ఈ అనుబంధాన్ని, ఈ వ్యవస్థను, అంటే ఒక్క స్త్రీ ఒక పురుషుడు ఒకరితోనొకరు ఒప్పందం చేసుకొని ఇక ఇతరులను మేము ఆశించం, నీ కోసం నేను, నా కోసం నువ్వు, మన ఇద్దరం కలిసి ఆ దేవుడి కోసం బ్రతకాలి అనే పవిత్రమైన నిబంధన చేసుకునే ఈ వ్యవస్థ మానవుడు ఏర్పరచలేదు. ఏ దేవుడైతే పంచభూతాత్మకమైన ఈ ప్రకృతిని, బ్రహ్మాండమును, విశ్వాన్ని, నక్షత్ర మండలాలను, సకల జీవకోటిని ఏ దేవుడైతే సృష్టించాడో ఆ మహాదేవుడే ఈ వివాహ వ్యవస్థను సృష్టించాడు. కాబట్టి వివాహము అన్ని విషయాలలో ఘనమైనది. మరి ఆయన ఎందుకు ఈ వివాహాన్ని ఇలాగ ఏర్పాటు చేశాడంటే మూడు కారణాలున్నాయి. మొట్టమొదట, మానవుణ్ణి దేవుడు సృజించినప్పుడు మానవుని లోపల, అతని వ్యక్తిత్వం లోపల దేవుడే పొందుపరిచిన న్యాయమైన కోరికలు, అవసరతలు, భౌతికమైన మానసికమైన అవసరతలు, ఫిజికల్ అండ్ ఎమోషనల్ నీడ్స్, వాటిని పవిత్రంగా తీర్చుకోవాలి. సమాజానికి హాని చేయకుండా వీడి అవసరతలు తీరాలి, మానసిక అవసరాలు, శారీరక అవసరాలు. అలా పవిత్రంగా తీర్చుకొని సమాజానికి హాని చేయకుండా మానవుడు సుఖంగా జీవించడానికి పెళ్ళి అనే వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. రీజన్ నెంబర్ 1 ఇది. రీజన్ నెంబర్ 2, రెండవ కారణం ఏంటంటే, దేవునికి ఇష్టమైనటువంటి, దేవునికి ప్రయోజనకారులైనటువంటి, దేశానికి మానవ సమాజానికి కూడా ప్రయోజనకారులైన మంచి మనుషులను, మంచి పౌరులను, ఒక కొత్త తరాన్ని కని పెంచి దేవునికి ప్రతిష్ఠించడానికి పెళ్ళి అనే కుటుంబం అనే వ్యవస్థ అవసరం.
మహాత్మా గాంధీ లాంటి దేశభక్తులు, అలాగే బైబిల్లో మనం చూసుకుంటే మోషే, సమూయేలు, పౌలు లాంటి భక్తులు, బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి ఉన్నత వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు ఎక్కడ పుడతారు? వాళ్ళని తయారు చేసే ఫ్యాక్టరీ ఎక్కడుంది? సబ్బులు తయారు చేసే ఫ్యాక్టరీ ఉంది. ఇలాంటి బల్లలు, అలాంటి కుర్చీలు, ఇలాంటి కళ్ళజోళ్ళు, ఇలాంటి మొబైల్స్, ఇలాంటి గడియారాలు అన్నీ తయారు చేసే ఫ్యాక్టరీస్ ఉన్నాయి. కానీ దేశభక్తులు, దేవభక్తులు ఎక్కడ తయారవుతారు? దేవభక్తులు, దేశభక్తులు తయారయ్యే ఫ్యాక్టరీ పేరు కుటుంబము. అప్పుడే పుట్టిన మేకను గాలికి వదిలేస్తే మేక మేక అవుతుంది అంతే. మంచి మేక చెడ్డ మేక ఉండదు. అలాగే పక్షులు, జంతువులు ఏదైనా సరే అలా వదిలేస్తే వాటికి నైతిక విలువలు కానీ నైతిక కోణం కానీ ఉండదు. మనుషులలోనే నైతిక విలువలు, ఈ విభేదాలు ఉంటాయి. కొత్తగా పుట్టిన శిశువును మనం క్రమంగా పెంచకుండా గాలికి వదిలేస్తే వాడు ప్రయోజకుడు కాడు, నేరస్తుడవుతాడు, సంఘ విద్రోహ శక్తి వ్యక్తి అవుతాడు. కొత్తగా పుట్టిన ఒక బాలుడు దేశభక్తుడు కావాలి, దేవభక్తుడు కావాలి, అందరికీ సహాయపడేవాడు కావాలంటే వాడిని క్రమశిక్షణలో పెంచాలి. కొత్తగా పుట్టిన బిడ్డలకు అమ్మ ప్రేమ కావాలి, నాన్నగారి యొక్క క్రమశిక్షణ కావాలి. తల్లి తండ్రి కలిసి వాడిని క్రమంగా పెంచితే తప్ప ఒక అంబేద్కర్, ఒక మహాత్మా గాంధీ తయారు కారు. గాలికి వదిలేస్తే వాడు నేరస్తుడైపోతాడు. మేకల్ని, గొర్రెల్ని, గుర్రాల్ని వదిలేస్తే గుర్రాలు గుర్రాలే, మేకలు మేకలే. మనిషిని వదిలేస్తే మాత్రం మంచివాడు కాడు వాడు. అమ్మా నాన్న ఉండి పెంచాలి. ఒక స్త్రీ ఒక పురుషుడు నిబంధనలు ఉండి పిల్లలను కని క్రమశిక్షణలో పెంచి దేశానికి ఉపయోగపడేటట్లు, దేవునికి ఉపయోగపడేటట్లు వాళ్ళని చెయ్యాలి. అందుకు సబ్బుల కార్ఖానా, ఈ మొబైల్స్ తయారు చేసే ఫ్యాక్టరీ ఎలాగుందో, సజ్జనులను, మంచి వ్యక్తులను, మంచి దేశ పౌరులను తయారు చేసే ఒక ఫ్యాక్టరీగా దేవుడు కుటుంబ వ్యవస్థను కట్టాడు. అది కారణం. మానవుని అవసరాలు పవిత్రంగా తీరాలి, అది మొదటి కారణం.
కొత్త తరం క్రమశిక్షణలో పెంచబడాలి, దానికి కుటుంబ వ్యవస్థ ఉండాలి. ఇది రెండో కారణం. మూడో కారణం, దేవుడంటే ఏమిటో మనకు అర్థం కావడానికి కుటుంబం అవసరం. ఈ కుటుంబమే లేకపోతే దేవుడు మనకు ఎప్పటికీ అర్థం కాడు. ఆయన కనబడడు, వినబడడు, అదృశ్యుడు, అగోచరుడు, సర్వాంతర్యామి. ఇక్కడే ఉంటాడు కానీ కనిపించడు, పట్టుకుంటే దొరకడు. దేవుణ్ణి ఎలాగ అర్థం చేసుకోవాలి? ప్రభువైన యేసు చెప్పాడు, పరలోకమందున్న మా తండ్రి అని పిలవండి అని. తండ్రి అనే అనుబంధం ఒకటి మానవ సమాజంలో ఉంది కనుక దేవుడు ఇటువంటి వాడు అన్నమాట అని మనం అర్థం చేసుకుంటాం. నీ తల్లి అయినా నిన్ను మరచునేమో, నేను మరవనన్నాడు. దేవుడు అమ్మలాంటోడన్నమాట అని మనకు అర్థమవుతుంది. దేవుడు భర్త లాంటివాడు, అమ్మ లాంటివాడు, నాన్న లాంటివాడు, స్నేహితుని లాంటివాడు. అసలు అమ్మ, నాన్న, భర్త, స్నేహితుడు, అన్నయ్య, ఈ అనుబంధాలు ఎందుకున్నాయంటే ఆ అన్ని అంతస్తులలో, అన్ని అనుబంధాలలో దేవుడే మనకు అర్థమవుతాడు. గనుక దేవుడు తన్ను తాను మనకు బయలుపరుచుకోవడానికి కుటుంబం అనే వ్యవస్థను నిర్మించాడు. గనుక ఈ కుటుంబం చాలా ఘనమైనది.